SurveyHeart ద్వారా సృష్టించిన ఫారంలలో ప్రతిస్పందన సవరణ ఎలా చేయాలి? ఫారం సృష్టికర్తగా SurveyHeart యాప్ని తెరవండి. మీరు ప్రతిస్పందన సవరణ చేయాలనుకుంటున్న ఫారం మీద నొక్కండి. మెనులో ఉన్న ఫారం సవరించు మీద నొక్కండి. క్రింద ఉన్న సెట్టింగులు మీద నొక్కండి. ప్రస్తుతం ఉన్న ట్యాబ్ నుండి కంట్రోల్ ట్యాబ్కి వెళ్ళండి. మీ వినియోగదారులు ఇచ్చిన ప్రతిస్పందనలు వారే మార్చుకోవడానికి వీలుగా ప్రతిస్పందన అనుమతించు ప్రక్కన ఉన్న చెక్ బాక్స్ మీద నొక్కండి. మీ వినియోగదారులు ఇచ్చిన ప్రతిస్పందనలు వారే మార్చుకునే విధానంలో మీ ఇమెయిల్ చిరునామాను సేకరించండి అనే చెక్ బాక్స్ దానంతటా అదే ఎంచుకోబడుతుంది, ఎందుకంటే అది తప్పనిసరి గనుక ఇది గమనించండి. మీరు చేసిన మార్పులు సేవ్ చేయడానికి ఫారంను సమర్పించండి. మీ వినియోగదారులకు ఫారం లింక్ను పంపించండి. మీరు సందేశంగా పంపించిన తర్వాత వినియోగదారులు ఫారం లింక్ను అందుకుంటారు. వినియోగదారుడుగా అందుకున్న సందేశం మీద నొక్కి ఫారంను తెరవడానికి ఫారం లింక్ మీద నొక్కండి. ఇప్పుడు వినియోగదారుడు ప్రతిస్పందన సవరణ చేయడానికి వారి గూగుల్ ఖాతా నందు సైన్ ఇన్ చేయమని అడుగుతారు. ఇప్పుడు వినియోగదారుడు ఫారంకు ప్రతిస్పందన ఇవ్వగలుగుతాడు. ప్రతిస్పందనను సేవ్ చేయడానికి సబ్మిట్ మీద నొక్కండి. ఫారం లింక్ మీద నొక్కి ఎడిట్ రెస్పాన్స్ బటన్ మీద నొక్కడం ద్వారా తాను ఇచ్చిన ప్రతిస్పందన ఎప్పుడైనా మార్చుకోవచ్చు. ఇప్పుడు ఫారం నందు ఉన్న సమాచారాన్ని ఎప్పుడైనా సవరించుకుని మళ్లీ సమర్పించవచ్చు. ఇప్పటి నుండి వినియోగదారుడు ప్రతిస్పందనలను మరింత సులభంగా మార్చుకోవచ్చు. ఈ SurveyHeart ప్రీమియం ఫీచర్తో మీ సమర్థతను మరింత పెంచుకోండి. ధన్యవాదాలు.